Bigg Boss season seven విజేత పల్లవి ప్రశాంత్పై కేసు నమోదైంది. అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద Pallavi Prashanth, అమర్దీప్ అభిమానుల మధ్య గొడవ జరిగింది. ఈ సమయంలోనే ప్రశాంత్ అభిమానులు ఆర్టీసీ బస్సులపై దాడి చేసి అద్దాలు పగలగొట్టారు. పోలీస్ వాహనాల, బస్సు అద్దాలను కూడా ధ్వంసం చేశారు. అంతేకాక జూబ్లీహిల్స్ చెక్పోస్టు వద్ద నానా హంగామా సృష్టించారు. ప్రశాంత్ అభిమానులు రాళ్ల దాడిలో పలు కార్ల అద్దాలు పగిలిపోయాయి. అమర్దీప్ కారుపై కూడా దాడి చేశారు. జర్నలిస్టులు సైతం గాయపడ్డారు. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఫైర్ అయ్యారు. పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే ఊరుకోమని హెచ్చరించారు. ఆర్టీసీ అధికారుల ఫిర్యాదులతో పల్లవి ప్రశాంత్పై కేసు రిజిస్టర్ చేశారు. ఇప్పటికే Pallavi Prashanth కారు డ్రైవర్ని అదుపులో తీసుకున్నారు. దీంతో Pallavi Prashanth పారిపోయినట్లు తెలుస్తుంది. ఈ కేసులో ఏ వన్గా Pallavi Prashanth, ఏ టూగా అతని సోదరులు ఉన్నారు. దీనితో బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత రెండు మూడు ఇంటర్వ్యూలు కూడా ఇచ్చిన ప్రశాంత్ ఇప్పుడు పరారీలో ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ కావడంతో అతడి అనుచరులను, స్నేహితులను అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. అతన్ని పట్టుకోవడం కోసం పోలీసులు మూడు బృందాలుగా ఏర్పడి గాలింపు చర్యలు చేపట్టారు. ఇక అతని అభిమానుల ఫోన్ డేటాను కూడా పోలీసులు సేకరించారు. ప్రస్తుతం ప్రశాంత్ కొమరవెల్లి సమీపంలోని ఓ గ్రామంలో ఉన్నట్లుగా పోలీసులు గుర్తించినట్లు తెలుస్తుంది. త్వరలోనే అతన్ని అరెస్టు చేసే అవకాశం ఉంది. అలాగే ఆర్టీసీ బస్సులపై రాళ్లు రువ్విన వారి కోసం పోలీసులు ఆయా ప్రాంతాల్లో సీసీటీవీ కెమెరాలను పరిశీలిస్తున్నారు.